Hello అండి, welcome back to our channel. ముందుగా రీడింగ్ చూసే ముందు ముందుగా మన ఛానల్కి ఫస్ట్ టైం కానీ ఎవరైనా వచ్చి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేసి వీడియోస్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే మీకు ఈ రీడింగ్స్ కరెక్ట్గా కనెక్ట్ అవుతూ ఉంటే, రెజినేట్ అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే fifty to eighty percent connect అయితే కనుక మీ రీడింగ్ అని అనుకోండి. మీరు ఎప్పుడైతే వీడియో చూస్తున్నారో అప్పటి నుంచి మీకు ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుందండి. సో ఈరోజు రీడింగ్ మనము మీరు ఇష్టపడే వ్యక్తి, మీ పర్సన్ మొదటి అక్షరం, పేరులోని మొదటి అక్షరం ప్రకారం వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, వాళ్ళు మీతో ఎలా ఉంటారు, వాళ్ళ మనసులో మీ మీద ఫీలింగ్ ఎలాంటిది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకుందామండి. టో సో టూ సెట్స్ పెట్టాను ఇక్కడ. నేమ్స్ ఫస్ట్ లెటరు వచ్చేటట్టు ఆల్ఫాబెట్ ఆల్ఫాబెట్స్ పెట్టాను. సో ఇక్కడ చూడండి, ఇది ఒకటి. సో ఇది ఇది ఒక సెట్, ఇది నెంబర్ వన్, ఇది number two. So number one number two అని కాదు, మీ వాళ్ళది ఏది అనేది చూసుకోండి. ఏ అక్షరం మొదటి లెటరు దేంట్లో ఉంది అనేది చూసుకొని ఆ రీడింగ్ మీకు వర్తిస్తుంది. దీంట్లో ఉంటే ఈ రీడింగ్ మీకు మీకు వర్తిస్తుంది. ఈ దీంట్లో మీ పర్సన్ యొక్క ఫస్ట్ లెటర్ దీంట్లో ఉంటే ఈ రీడింగ్ మీకు తెలుస్తుంది. ఫస్ట్ ఇది చూద్దామండి మనం, ఓకేనా? సో ఇది చూద్దాము. ఈ స్టోన్ పెట్టాను. సో యూనివర్స్ కరెక్ట్గా సొల్యూషన్ ఇవ్వు. ఈ మొదటి లెటర్ మీ పర్సన్ మొదటి లెటర్ ఉంటే కనుక వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, వాళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. One, two, Three. Okay, bottom of the ఒకటి. ఓకే, సో ఫోర్ కార్డ్స్ చూద్దాము. సో మీ పర్సన్ ఫస్ట్ ఈగో, ఈగో చాలా ఉంటుందండి. మీరు మీ పర్సన్కి ఈగో చాలా ఎక్కువగా ఉంటుంది. So Archangel Jophiel, a false sense of entrapment, entrapment being lovely focused on material things, negative or fear based thoughts. So వాళ్ళకి ఎలాంటి మనస్తత్వం అంటే కొంచెం ఈగో ఎక్కువ ఉంటుంది. సో అలాగే వాళ్ళకి ఒక రకమైన ఫాల్స్ సెన్స్ లాంటిది మైండ్లో ఏర్పడిపోయింది. ముఖానికి ముసుగు వేసుకొని ఉంటారు చూడండి, ఫేక్, కొంచెం ఫేక్గా ఉంటారు, ఏదైనా జెన్యూన్గా ఉండరు, ఫేక్గా ఉంటారు. కొంచెం ఎక్కువ మెటీరియలిస్టిక్ మీద ఎక్కువ, అంటే వాళ్ళు డబ్బులు, తర్వాత జల్సా చేయడము, కొంచెం జోరుగా లైఫ్ని ఎంజాయ్ చేయాలా అని మనస్తత్వం ఉంటుంది. నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఫియర్ బేస్డ్ థాట్స్ కూడా ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. సో వాళ్ళ మెంటాలిటీ కూడా కొంచెం ఒక రకంగా ఒక పొగరుగా ఉంటారు, కొంచెం ఈగోయిస్టిక్గా ఉంటారు మనస్తత్వము. సో వాళ్ళు వాళ్ళ మనస్తత్వం అలా ఉంటుంది. కానీ వాళ్ళు వాళ్ళు లైఫ్లో బాగానే ఎదుగుతారు, మంచి హ్యాపీ అవుట్కమ్ ఉంటుంది, బ్రిలియంట్ న్యూ ఐడియాస్ ఉంటాయి, that leads to success, success వైపు పయనిస్తారు. కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. Have confidence in yourself. వాళ్ళకు వాళ్ళ మీద వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. తను గ్రేటు, తనే గ్రేటు, తను గ్రేటు అనే దాంట్లోనే ఉంటారండి వాళ్ళు. సో ఇంకొకరి గురించి ఆలోచించరు ఎక్కువగా, వాళ్ళు వాళ్ళ కథ వాళ్ళదే. కొంచెం సెల్ఫిష్నెస్ ఎక్కువ ఉంటుంది, సెల్ఫిష్గా ఉంటారు. అంటే వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది, నేచర్ సపోర్టు, యూనివర్స్ సపోర్టు ఉంటుంది. కాకపోతే కొంచెం మైండ్లో నేను గ్రేటు, నేను నన్ను మించిన వాళ్ళు లేడు, తోపు అన్నట్లు అనే మనస్తత్వంతో ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు వాళ్ళకు ఒక్కొక్కసారి అలాంటి థింకింగ్ ఉండడం వలన ఎక్కువగా ఆలోచించడం వలన, ఎక్కువగా అలాంటి ఆలోచన అట్లాంటి ఫీలింగ్ ఉండడం వలన ఒక్కొక్కసారి వాళ్ళ లైఫే తిరగబడుతుందండి. Archangel Gabriel. So వాళ్ళ లైఫే ఒక్కొక్కసారి తిరగబడుతుంది. సో Look at things from a different perspective. A temporary standstill. It's important to be yourself. So ఒక్కొక్కసారి అలాంటి మనస్తత్వం ఉండే వాళ్ళ లైఫ్ ఒక్కొక్కసారి తిరగబడినట్లు అయిపోతుంది లైఫ్. సో మీతో బాగానే ఉంటారు, కానీ బయట మాత్రం ఇలాంటి మనస్తత్వం ఉంటుంది. సో మీతో మీతో ఎలాంటిది అంటే మీతో కూడా ఒక్కొక్కసారి ఇలాగే బిహేవ్ చేస్తారు. ఒక్కొక్కసారి మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది మీకు, చాలా మంచి వ్యక్తి అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు ఇట్లున్నారు అని అనిపిస్తుంది. వాళ్ళు ఆడైనా కావచ్చు, మగైనా కావచ్చు అండి. సో మీకు ఒక్కొక్కసారి మీకు అర్థం కాదు, మీరు మీరే కన్ఫ్యూజ్ అయిపోతుంటారు, కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. ఇది వీళ్ళు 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 నిజంగా జెన్యున్గా మన దగ్గర ఉన్నారా లేకపోతే ఫేక్గా ఉన్నారా అని అని అనిపిస్తుంది. కానీ వాళ్ళు కొంచెం ఫేక్గానే ఉంటారు, ఎందుకంటే మన మనసుకి ముఖ మనసుకి మాస్క్ వేసుకుంటారు. చూడండి ఇక్కడ ఎంత బాగా కనిపిస్తుందో, మాస్క్ వేసుకున్నారు. సో అలా ఉంటారు చూడండి, అన్నీ అలానే వచ్చినాయి. సో the moon వచ్చింది. సో ఇది కూడా అంతేనండి, అంత పెద్ద important psychic insights, events behind the scenes, release fears that hold you back. So వీళ్ళకు ఎట్లంటే అన్నీ కొంచెం బాధగా ఉంటారు, మనసులో కూడా ఏదో అసంతృప్తి. ఏ అంటే డబ్బులు జల్సాగా ఉండాలా, నేను అట్లా సంపాదించాలా, ఇట్లా సంపాదించాలా అంటే ప్రేమ కంటే కూడా వీళ్ళకి బయట ప్రపంచం మీద అంటే జల్సాగా ఉండాలా, ఒక ఏమంటారు జోవియల్గా తిరుగుతూ ఉంటారు కదా అట్లా. అంటే జోవియల్గా అంటే కొంచెం బిందాస్గా, ఎక్కువ కష్టపడకూడదు, కష్టపడకుండా వీళ్ళకి డబ్బులు కావాలి, వీళ్ళకు కష్టపడకుండా అన్నీ దగ్గరికి రావాలి, అలాంటి మనస్తత్వం వీళ్ళు. అంటే బాగా జల్సా చేయాలా, ఎవరో ఎవరో సంపాదించి పెట్టాలా, నేను కష్టపడను, నాకు ఎవరన్నా సంపాదించి పెట్టాలా, అలాంటి మనస్తత్వంతో ఉంటారు. సో వీళ్ళు వీళ్ళని వీళ్ళు ప్రేమించుకుంటారు, కానీ ఇతరులను ప్రేమించే మనస్తత్వం తక్కువ వీళ్ళకి. ఇతరుల మీద ప్రేమ, అఫెక్షను, వాళ్ళ మీద ఒకరి కోసం వాళ్ళ కోసం నేను నిలబడతాను, నేను త్యాగం చేస్తాను అనేటటువంటి మనస్తత్వం తక్కువ తక్కువ అని చెప్పాలి. దాదాపు ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంటే రేరుగా ఉంటే కూడా తక్కువగా చూపిస్తారు. వాళ్ళను వాళ్ళు ప్రేమించుకున్నంతగా వేరే వాళ్ళని ఎక్కువగా ప్రేమించలేరు వాళ్ళు. అలాంటి మనస్తత్వం అండి. ఈ ఈ సెట్ చేసుకునే వాళ్ళు, చూసుకునే వాళ్ళకి ఇది వచ్చింది. అంటే కొంచెం ఒక్కటి ఎస్ కార్డ్ వచ్చింది, తర్వాత మిగతావన్నీ నో కార్డ్సే వచ్చినాయండి. అంత పెద్ద మంచి కార్డ్స్ రాలేదు, ఒక్కటి మాత్రం ఎస్ కార్డ్ వచ్చింది, ఒకటి మాత్రం. మిగతా అన్నీ కూడా కొంచెం ఈగోయిస్టిక్, కొంచెం లైఫ్ తిరగబడుతుంది, కొంచెం డల్గా ఉంటుంది. సైకిక్ అంటే మైండ్ అంతా కూడా ఒక రకంగా పెట్టుకుంటారు, మూడీగా ఉంటారు, ఎప్పుడు సంతోషంగా ఉంటారు. అంటే తనకు తను ప్రేమించుకుంటారు, తనకు తను హ్యాపీగా ఉంటారు. కానీ ఇతరుల కోసం ఎక్కువగా కష్టపడరు. ఇతరుల కోసం ఇతరులకి చేయాలి, నేను వాళ్ళ కోసం నేను చేయాలి అనేది ఆలోచించుకోరు. తను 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 తన లైఫ్, తన కథ అదే ఉంటుంది. అలా ఉందండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. ఇది దాన్ని. సో ఇది వచ్చింది. నెక్స్ట్ ఇది చూద్దాం. సో దీంట్లో మీ పర్సన్ మొదటి అక్షరం ఉంటే అది చూద్దామండి. సో వాళ్ళకి ఎట్లా ఉంటుంది అనేది చూద్దాం. Universe please give good solution. Okay, మీకు మీ పర్సన్ మనస్తత్వం ఎలా ఉంటుంది, మీరు ఇష్టపడే వ్యక్తి మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ వాళ్ళ భావం, వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది. ఓకే, ఓకే, ఇది కూడా అట్లనే వచ్చిందండి. Okay, page of fire. So first one page of fire. So ఏమొచ్చింది అని అంటే outgoing, creative, confident, mischievous mischievous. So వీళ్ళు క్రియేటివ్గా ఉంటారు, కాన్ఫిడెంట్గా ఉంటారు. News of an exciting new endeavour, use your originality and ingenuity. ఇంజెన్యూనిటీగా ఉంటారు. అంటే కొంచెం మీ దగ్గర వీళ్ళు కూడా అంతేనండి, కొంచెం అంత జెన్యూన్గా ఉండరు ఉండరు. సో కొంచెం మీరంటే అంత పెద్ద అఫెక్షను లేక అంత ఎక్కువ లేదు, అఫెక్షన్ ఎక్కువ లేదు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే నైన్ ఆఫ్ ఎయిర్ వచ్చింది. సో నైన్ ఆఫ్ ఎయిర్ అంటే అది ఏదో ఒక రకమైన మూడీనెస్. మూడీనెస్ అంటే కొంచెం ఒంటరిగా ఉండాలి, ఏదో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడాల్సిన అంత ఇంట్రెస్ట్ ఉండదు. So expecting the worst, self fulfilling, Prophesy prophesies sleepless nights. చూడండి, వాళ్ళకి ఏదో మనసులో బాధ ఉందండి. ఎక్కువ మీ మీద చూపించలేకపోతున్నారు, ప్రేమ ప్రేమ ఎక్కువ చూపించలేకపోతున్నారు. మనసులో అంటే వాళ్ళు అనుకునే దానికంటే వర్స్ట్గా ఉంది వాళ్ళ లైఫ్. సో సెల్ఫ్ ఫుల్ఫిల్లింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఏదో ఆశిస్తున్నారు కానీ అది జరగడం లేదు. సో దానివలన వాళ్ళు ఎక్కువ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మనసంతా ఏదో కొంచెం చాలా బాధగా ఉంది. తర్వాత ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ టెన్ ఆఫ్ ఎయిర్ వచ్చింది. ఇది కూడా ఇది కూడా సేమ్ అదే సేమ్, ఇది నైన్ ఆఫ్ ఎయిర్, ఇది ten of air. So same అదే పరిస్థితే ఉంది. The end of a difficult situation, embrace the change and expect things to get better now, recovering from an addiction. So ఇక్కడ చాలా ఎక్కువ బాధపడుతున్నారు. ఇక్కడ ఎండ్కి వచ్చేసిందండి. సో వాళ్ళ వాళ్ళు పడే బాధకు కష్టానికి ఎండింగ్ దొరుకుతుంది. తర్వాత న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది, కొంచెం బాగుంటుంది వాళ్ళ సిచ్యుయేషన్. అప్పుడు మీ మీద ఏమన్నా ప్రేమ చూపిస్తారు. అప్పుడు అంతవరకు వాళ్ళు వాళ్ళ పరిస్థితికి వాళ్ళు బాధపడుతున్నారు. మీ దగ్గరికి రావాలన్నా కూడా వాళ్ళకి ముఖం చెల్లడం లేదు. ఎందుకంటే ఏదో వాళ్ళు అనుకోండేది వాళ్ళు సాధించలేకపోయినారు, ఏదో నష్టపోయినారు వాళ్ళు లైఫ్లో. సో దానివలన వాళ్ళు మీకు ముఖం చూపించలేకుండా ఉన్నారు. సో దానివలన బాధపడుతున్నారు. సో ఆ బాధకి అంతం అనేది వస్తుంది, ఎండ్ అయిపోతుంది, డిఫికల్ట్ సిచ్యుయేషన్ ఎండ్ అయిపోతుంది. సో వాళ్ళల్లో లైఫ్లో చేంజ్ రాబోతుంది. And expect things to to get better better now, recovering from an addiction. So ఆ అడిక్షన్ నుంచి రికవర్ అవుతున్నారు కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ లై వాళ్ళ లైఫ్లో బాగుంటే మీ దగ్గరికి అఫెక్షనేట్గా ఉంటారు, మీ దగ్గరికి వస్తారండి. వాళ్ళ పరిస్థితి చాలా అధ్వానంగా ఉండింది కాబట్టి మీ దగ్గరికి రాలేకుండా మీతో మీకు ఫేస్ చూపించడానికి కూడా వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే మీకు దూరంగా ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలని ఉంది కానీ రాలే రాలేకపోయే పరిస్థితి అది. సో దానివలన వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇక్కడ చూడండి, eight justice. So archangel Raguel Raguel So fair and fair and just decisions, do what you know is right, stand up for your beliefs. So justice అనేది మీకు న్యాయపరంగా అంటే మీరు ఒకవేళ మీరు రిలేషన్లో ఉంటే దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. ఓకే, హస్బెండ్ అండ్ వైఫ్ అయితే మీరు మీరు డివోర్స్ తీసుకోవాలి అనే ప్లాన్లో ఉంటే మీకు మీరు అనుకున్నట్లే జరుగుతుందండి. అంటే వాళ్ళ మనస్తత్వం మీకు సరిపోక, మీ మనస్తత్వం వాళ్ళకి సరిపోక, కొంచెం ఎప్పుడు గలాటలు జరగడం వలన, వాళ్ళు అందుకే మూడీగా ఉండడం వలన, సో ముందుటి నుంచి కూడా మొదటి నుంచి కూడా మీ ఇద్దరికీ సరిపోక, మీరు మీ మనస్తత్వం వాళ్ళకి, వాళ్ళ మనస్తత్వం మీకు సరిపోక మీరు దూరంగా వెళ్ళిపోవాలి అనుకునేటట్లయితే మీకు జస్టిస్ అనేది దొరుకుతుందండి. దూరంగా వెళ్ళిపోతారు, మీకు జస్టిస్ అనేది దొరుకుతుంది. So fair and just decisions, do want you do what you you know. మీరు మీకు ఏది ఏది తెలుసో, మీకు ఏది చేయాలనుకుంటారో అదే చేయండి. Is right, అదే correct. Stand up for your beliefs. మీరు మీ కా మీ నమ్మకాల మీదనే మీరు నిలబడండి. సో అప్పుడే మీకు కరెక్ట్ జస్టిస్ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు వరకు మీరు చాలా బాధపడినారు వాళ్ళ వలన, మీ పర్సన్ వలన, మీ పర్సన్ మనస్తత్వం ఎలాంటిది అనేది తెలియక మీరు చాలా బాధపడినారు. సో దాని వలన మీరు ఒక విధమైన మీరు కూడా డిప్రెషన్కి లోనవుతున్నారు. సో మీ మీ పర్సన్ పరిస్థితి కూడా అలాగే ఉంది కాబట్టి మీరు ఒకవేళ కోర్టు వరకు వెళ్తే మీకు కరెక్ట్ జస్టిస్ అనేది జరుగుతుంది. మీ నమ్మకాల మీద మీరు నిలబడండి, మీ డెసిషన్స్ మీద మీరు నిలబడండి, ఖచ్చితంగా మీకు అనుకూలంగానే జరుగుతుంది. సో ఇప్పటివరకు చూసుకుంటే ఇవన్నీ కూడా నో కార్డ్సేనండి. సో ఇదొకటి ఎస్ కార్డ్ వచ్చింది, ఇది కూడా ఎస్ కార్డే. ఇది టూ టూ నో కార్డ్స్ వచ్చినాయి. అంటే ఇప్పుడు ఎండ్ అయిపోతుంది, రిలేషన్ ఎండ్ అయిపోతుంది, అది కూడా బాధ ఉంది వాళ్ళకి. మీతో రిలేషన్ ఎండ్ అయిపోతుంది కాబట్టి అది కూడా బాధ ఉంటుంది. సో మీ మనస్తత్వం మీరు కూడా బాధపడుతున్నారు, వెళ్ళిపోవాలా అని అనుకుంటున్నారు, లైఫ్లో ఏదో ఒక చేంజ్ కావాలి అని అనుకుంటున్నారు. సో రెండు అట్లనే వచ్చినాయి, రెండు సెట్స్. సో కొంచెం బాధ బాధాకరమైనవి వచ్చినాయండి. హ్యాపీ ఎండింగ్ కాదు, హ్యాపీ ఎండింగ్ కాదు కానీ బాధ ఎండింగ్ జరుగుతుంది. సో అట్లా వచ్చినాయండి. ఓకేనా? మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్ అండి. Thank you for watching.